ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని ఐదవ అధ్యాయమైన కర్మ సన్యాస యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా కర్మ సన్యాస యోగాలలో ఏది గొప్పది, యోగి లక్షణాలేమిటి, సమదర్శన యోగం అంటే ఏమిటి, నిజమైన సుఖం ఎలా ఉంటుంది అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. అర్జునుడు భగవంతుణ్ణి ఇలా అడుగుతున్నాడు. కృష్ణ, ఒకసారి కర్మ సన్యాసం అనగా పనులు చేయకుండా ఉండడం గురించి, మరొకసారి కర్మయోగం అనగా పనులు చేయడం గురించి గొప్పగా చెప్తున్నావు. అసలు ఈ రెండింటిలో నాకు ఏది మంచి చేస్తుందో అది స్పష్టంగా చెప్పు. అప్పుడు భగవంతుడు ఇలా చెప్తున్నాడు. అర్జున, కర్మ సన్యాసం మరియు కర్మయోగం అనే ఈ రెండు మార్గాలు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. కానీ ఈ రెండింటిలో కర్మ సన్యాసం కంటే కర్మయోగం గొప్పది. ఎవరినీ ద్వేషించని, దేనినీ కోరుకోని వాణ్ణి ఎప్పుడూ సన్యాసిగానే తెలుసుకో. ఎందుకంటే ఇష్టం అయిష్టం వంటి జంట భావాలను దాటినవాడు సులభంగా సంసార బాధల నుండి విడుదల అవుతాడు. కొంతమంది తెలివి తక్కువ వాళ్ళు కర్మ సన్యాసం, కర్మయోగం వేరువేరు అని చెబుతుంటారు. కానీ తెలివైన వాళ్ళు అలా అనరు. ఎందుకంటే ఆ రెండింటిలో ఏ ఒక్కదాన్ని సరిగ్గా చేసినా ఆ రెండింటి ఫలితమైన పరమాత్మను పొందుతాడు. జ్ఞానం ద్వారా ఎలా అయితే మోక్షం పొందుతారో అలానే కర్మలు చేయడం ద్వారా కూడా మోక్షం పొందుతారు. జ్ఞానం కర్మలు ఒకటే అని చూసేవాడే నిజమైన జ్ఞాని. కానీ అర్జున, కర్మయోగం తెలియకుండా మనసు, ఇంద్రియాలు, శరీరం ద్వారా జరిగే కర్మలన్నింటినీ సన్యాసించడం కష్టం. భగవంతుడు రూపాన్ని ఎప్పుడూ మనసులో తలుచుకునే కర్మయోగి పరబ్రహ్మ అయిన పరమాత్మను త్వరగా పొందగలడు. మనసును అదుపులో ఉంచుకున్నవాడు, ఇంద్రియాలను గెలిచినవాడు, మనసు శుభ్రంగా ఉన్నవాడు.